లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. పద్మాక్షి అంతలో వచ్చి లాగి పెట్టి కొడుతుంది. విహారి ఇలా అంటాడు, ఎందుకత్తా తనని కొట్టావు అని అంటంతో, కొట్టాలా దీన్ని చంపాలా, ఇది చేసిన పని వల్లే కదా ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చింది అని అంటంతో ఇక అప్పుడే లక్ష్మి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక ఏంటో అడ్డమైన వాళ్ళు వచ్చి ఈ ఇంట్లో తగలడి మా ప్రాణాలు తోడేస్తున్నారు అని విహారి వాళ్ళ నానమ్మ అంటుంది. ఇక అప్పుడే సహస్ర ముందుకు వచ్చి ఇలా అంటుంది, ఇది కావాలనే ఈరోజు ఇలా ప్లాన్ చేసింది, ఈరోజు నా కార్యాన్ని ఆపటానికి ఇలా ప్లాన్ చేసింది, ఇది నన్ను చూస్తే ఓర్వలేదు, నేనేమైనా చేసుకుంటే తట్టుకోలేదు, అందుకనే ఈరోజు నాకు మంచి రోజు కాబట్టి అది డిస్టర్బ్ చేయాలని, నా పని నా కార్యక్రమం ఆగిపోవాలని కావాలని ఇలా చేసింది ఇది అని సహస్ర దగ్గరికి వచ్చి, ఎందుకే ఎందుకే నా మీద పడి ఏడుస్తున్నావు నువ్వు, ఎందుకే నేను బాధపడుతూ ఉంటే నీకు సంతోషంగా ఉంటుందా అని సహస్ర ఇలా తిడుతూ ఉంటుంది. అలా తిడుతూ ఉంటే ఇక ఒక్కసారిగా లక్ష్మి ఏడుస్తూ బాధపడుతూనే ఉంటుంది. చెప్పవే చెప్పు, ఎందుకు ఇలా చేస్తావే అని అంటూ అడగటంతో ఇక అప్పుడే లక్ష్మికి ఏం చెప్పాలో అర్థం కాక ఏడుస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ నానమ్మ ఇలా అంటూ ఉంటుంది, అసలు అడ్డమైన వాళ్ళని తీసుకొచ్చి నెత్తిన పెట్టుకోవటం ఏంటో ఏమో, యమున నీ ప్రాణాలు కాపాడిందో ఏమో మాకు తెలియదు, కానీ ఇది మా ప్రాణాలు మాత్రం తోడేస్తుంది అని అంటూ అడ్డమైన వాళ్ళని భరించాలంటే తల మీద ప్రాణం పోతుంది మాకు అని తిడుతూ ఉంటుంది. ఇక లక్ష్మి చాలా ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి ఏడుస్తూ ఉండటం అందరూ తిడుతూ ఉండటం చూసి విహారీ చాలా బాధపడుతూ ఉంటాడు. లక్ష్మి వైపు బాధగా చూస్తూ ఉంటాడు. లక్ష్మి ఏమో చాలా ఏడ్చేస్తూ ఉంటుంది. ఒకవైపు సహస్ర, ఒకవైపు వాళ్ళ నానమ్మ, అలాగే అందరూ పద్మాక్షి అందరూ తిడుతూ ఉంటే లక్ష్మి ఏడుస్తూ ఉంటే పండు చూసి బాధపడుతూ ఉంటాడు. వసుధ కూడా చూసి బాధపడుతూ ఉంటుంది. లక్ష్మి చాలా ఎక్కువగా ఏడుస్తూ ఉంటుంది. అది చూసి తను చాలా బాధగా ఏడ్చేస్తూ ఉంటుంది. ఇంకా బాధపడుతూ విహారి కూడా కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాడు. లక్ష్మి మీ గురించి సహస్ర తిడుతూ ఇలా అంటూ ఉంటుంది, ఇది కావాలనే చేస్తుంది నా అమ్మమ్మ, నా విషయంలో ఇది కావాలనే చేస్తుంది, ఎందుకంటే నేను సంతోషంగా ఉండకూడదు కదా అంటే, అవునే ఇది కావాలనే చేసినట్టుగా అనిపిస్తుంది, వాడిని పిలుచుకొని ఇదంతా ప్లాన్ ప్రకారం చేసింది, ఇప్పుడు చూడు నా మనవరాలికి జరగాల్సిన కార్యానికి సంబంధించిన ముహూర్త సమయం దాటిపోయింది, ఇప్పుడు ఏం చేయాలి, నీ వల్లే కదా ఇదంతా అని వాళ్ళ నానమ్మ కూడా తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఎవ్వరు ఏం తిట్టినా లక్ష్మి మాత్రం చాలా ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి ఏడుస్తూ ఉంటే విహారీ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.